Telangana రాష్ట్రంలో రాజకీయాలు చాలా ఆసక్తిగా మారిపోయాయి. ఒకసారి మనం 2023 ఎన్నికలకు ముందు తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది, మరి ఏ పార్టీ జోష్లో ఉంది, ప్రజల్లో ఏ పార్టీకి ప్రజాదరణ ఉంది అనే ఒక్క విషయాన్ని మనం ఆలోచిస్తే దీనిలో గమనించాల్సిన విషయాలు చాలా ఉంటాయి. మరి 2023 ఎన్నికలకు ముందు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ ఉన్నారు. మరి బండి సంజయ్ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆయన రాష్ట్రంలో చేపట్టిన పాదయాత్రలు కావచ్చు, సభలు, అదేవిధంగా జిహెచ్ఎంసి ఎన్నికల సందర్భంలో ఆయన ప్రసంగాలు, ఆ స్పీచెస్ మొత్తం మీద తెలంగాణలో మునుపెన్నడూ లేని విధంగా బీజేపీ పార్టీ వైపు ప్రజలు దృష్టి సారించేలా మరి బండి సంజయ్ కీలక పాత్ర పోషించడం జరిగింది. మరి ఇంతకుముందు మరి కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కావచ్చు, లక్ష్మణ్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కావచ్చు, బీజేపీ పార్టీ వైపు అసలు ప్రజలు కన్నెత్తి కూడా చూడలేదు. అసలు ఎన్నికలు జరిగినప్పుడు కూడా మరి ఆ స్థాయిలో మరి వీళ్ళు ఆ సీట్లు కూడా సాధించలేకపోయారు. మరి ఎప్పుడైతే మరి బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా బండి సంజయ్ నియమించారో, అంటే ఆ పార్టీలో ఒక దూకుడు, అంటే బండి సంజయ్ తనదైన శైలిలో దూకుడు ప్రదర్శిస్తూ అంటే బీఆర్ఎస్ ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ పైన విమర్శలు చేయడం, ఆయనను వ్యతిరేకించడం, అదేవిధంగా కేసీఆర్ తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ప్రభుత్వ విధానాలు కావచ్చు, అనేక అంశాలపైన బండి సంజయ్ పోరాటాలు చేయడం జరిగింది. అయితే చాలామంది అనుకున్నారు ఆ కాలంలో 2023 ఎన్నికల ముందు ఇక బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయము, బీఆర్ఎస్ పార్టీని ఢీకొట్టే శక్తి బీజేపీకే ఉందని చెప్పేసి అందరూ భావించారు. ఎందుకు అలా అనుకున్నారంటే కేవలం బండి సంజయ్ దూకుడు, బండి సంజయ్ చేసిన ఆ ధర్నాలు కావచ్చు, అదేవిధంగా ఆయన చేసిన కార్యక్రమాలు కావచ్చు, ఆయన చేపట్టిన ప్రజా సంగ్రామ యాత్ర చాలా అద్భుతమైన స్పందన వచ్చింది ప్రజల నుండి. ఇట్లా బీజేపీ మొత్తం మీదనైతే ప్రజల దృష్టిని ఆకర్షించగలిగింది. కానీ బీజేపీ తన వేలుతోనే తన కంటిని పొడుచుకుంది. అంటే ఆయన అధ్యక్ష పదవి నుండి పక్కకు పెట్టడం, ఆ తర్వాత మన ఎన్నికల్లో అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం జరిగింది. కానీ ప్రస్తుతం చూసినట్లయితే మన చాలామంది చాలా వరకు ప్రజలు ఏమనుకున్నారంటే, మరి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ 2023 ఎన్నికల్లో అధికారంలోకి రాగానే మరి రేవంత్ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఆయన ఆలోచనలు, ఆయన విధానాలు, మరి కాంగ్రెస్ రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని చెప్పేసి చాలామంది అనుకున్నారు, ఊహించారు. విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా సామాన్య ప్రజానీకం అవి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుంది, మాకు అద్భుతమైన ప్రభుత్వం వచ్చేసిందని చెప్పేసి అనుకున్నారు. ఈ ఫ్రీ బస్సు పథకం ఏదైతే ఉందో, మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు అనే ఒక పథకం అద్భుతంగా సక్సెస్ అయింది. కానీ మరి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 పథకాలు మరి పూర్తిగా అమలు చేశాడంటే అమలు చేయలేకపోయాడు. 1-2 పథకాలు అమలు చేసిన గృహలక్ష్మి, గృహజ్యోతి, అదేవిధంగా మహిళలకు తులం బంగారం, మహిళలకు స్కూటీలు, అదేవిధంగా నిరుద్యోగులకు విద్యార్థులకు ఇచ్చిన అనేక రకాలైన హామీలు, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయాడు. మరి అదే కాకుండా కొన్ని ఆయన తీసుకున్న సొంత నిర్ణయాలు ఆ పార్టీని అబాస్పాల్ చేయడం జరిగింది. అంటే హైడ్రా కూల్చివేతలు కావచ్చు, హైడ్రా కమిషన్ కావచ్చు, మూసీ ప్రక్షాళన కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల్లో మరి సాఫ్ట్వేర్ కంపెనీలు ఏర్పాటు చేస్తానని ఒక సాఫ్ట్వేర్ హబ్ను ఏర్పాటు చేసి ఉపాధి కల్పన చేపడతామని చెప్పేసి ఏదైతే యూనివర్సిటీ భూముల్ని మరి ఆక్రమించడం, అక్కడ జేసీబీలను పెట్టి చదును చేయించడం, ఆ విధంగా విద్యార్థుల నుంచి, ప్రజా సంఘాల నుంచి, రాజకీయ పార్టీల నుంచి విమర్శలు రావడం, హైకోర్టు మొట్టికాయలు వేయడం, సుప్రీంకోర్టు కూడా దీని మీద చివాట్లు వేయడం జరిగింది. ఇలాంటి అంశాలన్నీ మొత్తం మీద ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకతను తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి ఇవన్నీ ఎన్నికల అస్త్రాలుగా మారిపోయాయి. ఇప్పుడు ఏదైతే మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు అంటే కాంగ్రెస్ను వ్యతిరేకించడం మొదలుపెట్టారో మరి వాటన్నిటినీ ఆసరాగా చేసుకొని వాటినే మరి ఆయుధాలుగా మలుచుకొని మరి బీఆర్ఎస్ ఒక కాన్ఫిడెంట్తో ఉంది. ఇప్పుడు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మళ్ళీ తెలంగాణ ప్రజలు మాకే పట్టం కడతారు, నెక్స్ట్ మరి 2028 ఎన్నికల్లో తామే అధికారంలోకి వస్తామని చెప్పేసి బీఆర్ఎస్ చాలా కాన్ఫిడెంట్తో ఉంది. ఎందుకంటే 2 పర్యాయాలు మరి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలు కావచ్చు, పథకాలు కావచ్చు, మొత్తం మీద అప్పులు చేసినప్పటికీ ఎక్కడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి బాహాటంగా మాట్లాడకుండా కేసీఆర్ చాలా నవ్వుతూ చలాకీగా అన్ని సమయాల్లో అన్ని సందర్భాల్లో, ఎగ్జాంపుల్ కరోనా సమయంలో కూడా ప్రజలను ఆదుకోవడంలో కేసీఆర్ కీలక పాత్ర పోషించిండు. హామీల విషయంలో కూడా అంటే ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరచని హామీలను కూడా ఆయన అమలు చేయడం జరిగింది. ఇట్లా ప్రజలు మరి ప్రస్తుతము మరి కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో రెండింటిని పోల్స్తున్నారు, ప్రస్తుతం కంపేర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మాకు కాంగ్రెస్ ప్రభుత్వం కంటే కేసీఆర్ ప్రభుత్వమే బాగుంది, బీఆర్ఎస్ ప్రభుత్వమే బాగుందనే ప్రస్తుత మరి ప్రజల లోపల మరి వారి యొక్క అభిప్రాయాలు అయితే మనకు వినిపిస్తాను. మరి ఇదే తరుణంలో మరి బీఆర్ఎస్ పార్టీ లోపల ఒక కలకలం, అంటే బీఆర్ఎస్లో ఉన్న mlc kalvakuntla kavitha KCR కూతురు ఒక లేఖను సంధించడం, ఆ లేఖ పైన ప్రస్తుతం అనేక రాజకీయ చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఆమె లిక్కర్ కేసులో మరి ఢిల్లీ తీహార్ జైలుకి వెళ్ళడం, ఆ తర్వాత రిలీజ్ కావడం, ఆ తర్వాత తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్ అవ్వడానికి ప్రయత్నిస్తున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీలోనే తనపై కుట్ర చేశారని చెప్పేసి, దయ్యాలున్నారని చెప్పేసి, కోవట్లున్నారని చెప్పేసి ఆమె మాట్లాడడం, బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నారని మాట్లాడడం, ఇవన్నీ అంశాలు కూడా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ వర్గాల్లో కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి ఎందుకు కవిత ఇలా చేసింది, ఇదంతా తన సొంత ఎత్తుగడైనా, దీని వెనుక ఎవరైనా ఉన్నారని ఆలోచిస్తే మనం ఒకవేళ అనాలిసిస్ చేయగలిగితే మాత్రం దీని వెనుక పక్కగా కేసీఆర్ ఉన్నట్లు స్పష్టమవుతూ ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులలో తన వయసు అయిపోతూ ఉంది, తను యాక్టివ్గా అన్ని జిల్లాల్లో తిరగలేడు కాబట్టి ఎక్కువగా ప్రజలతో మమేకమై అన్ని జిల్లాల్లో తిరిగే యొక్క ఆరోగ్య పరిస్థితి కానీ ఆయన ఫిట్నెస్ లేదు కాబట్టి మరి పార్టీని కాపాడుకోవాలి. అదేవిధంగా తన కుటుంబంలో ఉన్న అంటే కూతురు కొడుకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రాజకీయ భవిష్యత్తును చక్కదిద్దాలి కాబట్టి మరి కేసీఆర్ ఒక పక్కా ప్లాన్ ప్రకారము మరి ఏదైతే ఉద్యమ సమయంలో ఏర్పడిన తెలంగాణ జాగృతి పేరు మీదనే మరి ప్రజా సమస్యలపైన కూతురు పోరాటాలు చేసే విధంగా ఆయన దిశానిర్దేశం చేసినట్లు స్పష్టమవుతుంది ఇక్కడ. మరి ఇటీవల కవిత కూడా మరి కొత్త కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుంది. తెలంగాణ జాగృతి ఏదైతే ఉందో సంస్థ కొత్త కార్యాలయం. మరి భవిష్యత్తులో ఈ తెలంగాణ జాగృతి సంస్థ పార్టీగా మారనుందా? ఆ పార్టీ ద్వారానే మరి కవిత తన రాజకీయ ఉనికిని చాటుకోనుందా? ఒక బలమైన నేతగా, బలమైన శక్తిగా, బలమైన మహిళా రాజకీయ నాయకురాలుగా తెలంగాణలో ఆవిర్భవించనుందా అనే ఒక సందేహాలు కూడా మరి తెలంగాణ పొలిటికల్ కారిడార్లో చక్కర్లు కొడతా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఒక పెద్ద రాజకీయ కుటుంబం అంటే కేసీఆర్ లాంటి ఒక రాజకీయ కుటుంబంలో మరి ఎవరి రాజకీయ ఉనికిని వారు చాటుకోవాలి కాబట్టి ktr ఆల్రెడీ మినిస్టర్గా ఆయన 2 పర్యాలు చేసి ఉన్నాడు. ఆయన బాగా చదువుకున్నారు, అన్ని బహుభాషా కోవిదుడు ktr. ఇటు మాసు అటు క్లాసును ఆకట్టుకోగలడు కాబట్టి బీఆర్ఎస్ పార్టీని చక్కబెడతాడని చెప్పేసి, అదేవిధంగా హరీష్ కూడా తోడుగా ఉన్నాడు కాబట్టి పార్టీని ముందుకు తీసుకెళ్తాడు, ఒక కోటరీ ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. అదేవిధంగా మరి కవితను కూడా కేసీఆర్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎక్కువ తిరగలేడు, రాజకీయంగా మరి ప్రజలతో మమేకం అవలేడు కాబట్టి కేసీఆర్ ఆలోచనలు, కేసీఆర్ అభిప్రాయాలను కవిత భుజాన వేసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రచారం చేసే అవకాశం ఏదైతే ఉంది. మరి రేపు మనం తీసుకున్నట్లయితే రేపు మనకు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ అందరికి తెలిసిన విషయమే. మరి ఎప్పుడైతే కాళేశ్వరంలో అవినీతి జరిగింది, ఇది ఒక లోపభూయిష్టమైన ప్రాజెక్టు, కేవలం కమిషన్లు దండుకోవడానికే, అదేవిధంగా అవినీతి చేయడానికే ఒక అంటే ఈ ప్రాజెక్టును నిర్మించడం జరిగిందని చెప్పేసి, దీనిలో మరి నిర్మాణంలో కూడా లోపాలు ఉన్నాయని చెప్పేసి కూడా మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీనిపైన కమిషన్ వేయడం జరిగింది, దర్యాప్తు జరిగింది. మరి కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం జరిగింది, హరీష్ రావుకు నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి మా బీఆర్ఎస్ హయాంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఈటల రాజేందర్ కూడా నోటీసులు ఇచ్చారని వార్తలు వస్తున్నాయి. మొత్తం మీద కవిత ఒక ఆగ్రహానికి గురైపోయింది. తన తండ్రి గారు అదేవిధంగా బీఆర్ఎస్ అధినాయకుడైన మాజీ ముఖ్యమంత్రి, ఒక గొప్ప నాయకుడు, ప్రత్యేక తెలంగాణ తెచ్చిన ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప పొలిటీషియన్, అతనికి మరి అతని దోషిగా ఈరోజు ప్రజల ముందు నిలబెట్టడానికి ఒక కాంగ్రెస్ కుట్ర చేస్తుందని చెప్పేసి మరి ఏవైతే కాళేశ్వరంలో అవినీతి జరిగిందని కాంగ్రెస్ ఈరోజు మాట్లాడుతుందో దాన్ని ఎండగట్టడానికి, ఆ అంశాలన్నింటినీ తెలంగాణ ప్రజలకు వివరించడానికి రేపు మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. అదేవిధంగా మరి kalvakuntla kavitha, మరి తెలంగాణ వాదులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఈ ధర్నాలో పాల్గొనాలని చెప్పేసి కవులు, కళాకారులు, విద్యార్థులు, రాజకీయ మేధావులు, అదేవిధంగా తెలంగాణలో ఉన్న చాలామంది కూడా ఈ యొక్క మహాధర్నాకు అండగా ఉండాలని చెప్పేసి మా కవిత అయితే కోరుకుంటా ఉంది. ముఖ్యంగా కాళేశ్వరం ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఆ ప్రాజెక్టు గురించి ఈ సందర్భంగా కవిత అనేక అంశాలను మరి ప్రజలకు చెప్పే అవకాశం ఉంది. అంటే కాళేశ్వరం ఆ ప్రాజెక్టు వ్యయం కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టులో ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయని కావచ్చు, ఏదైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మరి లేవనెత్తున్న అవినీతి అంశాలు కావచ్చు, ఆ మేడిగడ్డ ఏదైతే పిల్లర్ ఉందో మరి దానికి సంబంధించిన అంశాలు కావచ్చు, ఇతరత్ర అన్ని అంశాలు చర్చించి ప్రజలకు క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. అయితే తన తండ్రి అదేవిధంగా బీఆర్ఎస్ అధినేత అయిన మరి కేసీఆర్కి ఫుల్ సపోర్ట్ ఇస్తూ అండగా ఉంటూ మరి కేసీఆర్ను మరి ఏదైతే కాళేశ్వరం సంబంధించి ఈ అంశంలో దోషిగా నిలబెట్టాలనే ఒక దుష్ట ఆలోచనను మరి ఎండగట్టాలని మరి ఒక కృత నిశ్చయంతో రేపు మహాధర్నా కార్యక్రమాన్ని, నిరసన దీక్ష కార్యక్రమాన్ని kalvakuntla kavitha చేపడతా ఉన్నారు. మరి ఏ విధంగా సక్సెస్ అవుతుంది, మరి దానిపైన ఏ విధంగా మరి ఈ బీఆర్ఎస్ నేతలు స్పందిస్తారు, బీఆర్ఎస్ నేతలు అందులో ఏమైనా పాల్గొనే అవకాశం ఉందా, లేదంటే జాగృతికి సంబంధించిన కార్యకర్తలు మాత్రమే పాల్గొంటారా, ఎంతమంది సపోర్ట్ చేస్తారనే అంశాన్ని కూడా మనం చూడాలి. ఇక్కడ ముఖ్యంగా చర్చించాల్సిన విషయం ఏమంటే, కేసీఆర్ నోటీసులు ఇచ్చిన తర్వాత బీఆర్ఎస్ నాయకులు పెద్దగా స్పందించలేదు. కవిత కోరుకున్నారు, అంటే మన నాయకుడు, మన అధినాయకుడు కేసీఆర్ గారికి మరి ఈ విధంగా ఒక మచ్చ, అంటే ఒక అవినీతి మచ్చ, ఒక కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక దోషిగా నిలబెట్టేందుకు ప్రయత్నం చేసి నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి అన్ని జిల్లాల్లో ఎందుకు ధర్నాలు చేయలేదు, ఎందుకు రాస్తారోకోలు చేయలేదు, ఎందుకు మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని ఎందుకు ఎండగట్టలేకపోయారని ఒక ఆగ్రహము, ఆవేశము ఆమెలో అయితే కనబడతా ఉంది. మొత్తం మీద తను తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైన నేతగా ఎదగడానికి, ఒక బలమైన శక్తిగా ఎదగడానికి తనను జైలు పాలు చేసిన బీజేపీ పార్టీని భవిష్యత్తులో ఎండగట్టడానికి, ఆ పార్టీతో యుద్ధం చేయడానికి, మొత్తం మీదనైతే ఒక రాజకీయంగా ఒక శక్తిగా ఎదగడానికి కవిత ప్రయత్నాలు అయితే మొదలు పెట్టేసింది. ఆ ప్రయత్నాలు ఎంతవరకు సాకారం అవుతాయి, మరి రేపు చేపట్టబోయే ఏదైతే మహాధర్నా ఉందో ఆ మహాధర్నా కార్యక్రమం ఎలా ఉండబోతుంది, ఇలాంటి అంశాలు మనకు రేపు సాయంత్రం లోపు తెలిసే అవకాశం ఉంది.